ఏ విధంగా కంట్రోల్ చేస్తారు?
శ్రీదేవి గారు, ముందుగా మీకు తోటి ప్యానలిస్ట్కి, ప్రైమ్ నైన్ వీక్షకులందరికీ శుభోదయం అండి. భారతీయ జనతా పార్టీ కార్యకర్తలండి దశాబ్దాలుగా, ఏడు దశాబ్దాలుగా మాకు ఎమ్మెల్యే ఎంపీలు గెలవకపోయినా సరే పార్టీ సిద్ధాంతాలను అనుసరిస్తూ దేశం ముందు పార్టీ తరపున వ్యక్తిగత చిట్ట చివరన పనిచేస్తూనే ఉన్నాం.
అవును.
ఈరోజు ఇలాగా రా దేశంలో ఇలాగా ప్రజలు ఇలా ఆశీర్వదించి మూడోసారి ట్రిపుల్ హ్యాట్రిక్ ఇచ్చే అవకాశం ఇస్తారు మేము ఎప్పుడు అనుకోలేదు. అయినా మా పార్టీలో ముప్పై ఇప్పుడు ఇందాక TDP వారు మాట్లాడారు, నలభై రెండు ఏళ్ళుగా వాళ్ళు పనిచేస్తారు, ఆయనకేం రాలేదు. నేను కూడా పన్నెండు ఏళ్ళుగా పనిచేస్తున్నాను, నాకు ఏం రాలేదు. సో అయినా సరే మాకేం ఇబ్బంది లేదు, మా పని మేము దేశం కోసం వచ్చాం, పని చేసుకుంటూ వెళ్తాం. సో దానికి ఇబ్బంది. అయితే ఏంటంటే శ్రీదేవి గారు, ఓకే, ఒక పార్టీ మన ప్రజాస్వామ్య వ్యవస్థలో పార్టీల ద్వారా పరిపాలన, ఇది మన వ్యవస్థ. పార్టీలో పనిచేయాలంటే వ్యక్తులు కావాలి, వ్యక్తులు కావాలి అంటే కార్యకర్తల స్థాయిలో పనిచేసుకుంటూ వెళ్తారు, లక్షలాది మంది పనిచేస్తారు. సో మనకి ఎలక్షన్ వ్యవస్థలో శ్రీదేవి గారు నూట డెబ్బై ఐదు ఎమ్మెల్యేలు, ఇరవై ఐదు ఎంపీలు, కొన్ని ఎమ్మెల్సీలు, లేదా కొన్ని ఎంపీటీసీలు, ఎంపీపీలు, జెడ్పీటీసీలు కొన్ని పరిమితంగా ఉంటాయి. సో దానికి అందరికీ అవకాశాలు రావు. సో పార్టీకి పనిచేస్తున్న కార్యకర్తకి ఏదో రకంగా ఒక పార్టీ తను గుర్తిస్తూ ఏదైనా ఇవ్వాలి అని చెప్పేసి ఆకాంక్ష ఉంటుంది, గౌరవంగా భావిస్తారు. ఆకాంక్ష కాదు, అది గౌరవం కూడా. పార్టీ రన్ చేసే వాళ్ళకి కూడా అది బాధ్యత కూడా. ఒక తండ్రికి పిల్లల మీద ఏ రకమైన బాధ్యత ఉంటుందో అలాగే పార్టీ రన్ చేసే వాళ్ళకి కూడా బాధ్యత ఉంటుంది. ఆ పిల్లల మీద కార్యకర్తలని ఏ రకంగా నేను చూసుకుని, నేనే ముఖ్యమంత్రిగా, నేను డిప్యూటీ సీఎంగా, లేదా నేను కేంద్ర మంత్రిగా కూర్చోటమే కాదు, నాకు పనిచేసే నా పిల్లలను, నా కుటుంబ సభ్యులందరినీ నాతో పాటు తీసుకెళ్లాలనేది ప్రతి తండ్రికి ఏ రకంగా ఉంటుందో కుటుంబంలో, అలాగే పార్టీ పెద్ద కూడా అలాగే ఉంటుంది. సో దీన్ని ఏ రకంగా దీన్ని సెటరేట్ చేసుకోవాలి అన్నది వాళ్ళ యొక్క ప్రణాళికాబద్ధంగా వెళ్ళాలి. సో నామినేటెడ్ పోస్ట్ ఇవ్వటం వాళ్ళ బాధ్యత, తీసుకుంటాం ఆ మన హక్కుగా హక్కుగా తండ్రి నుంచి ఏ రకంగా మనం తీసుకుంటాము, ఏదైనా ఇస్తే పది పదో పరకో ఇస్తే ఏ రకంగా తీసుకుంటాము, అలాగే మనం కూడా తీసుకుంటాం, హక్కుగా భావిస్తాం, అది ఆనందంగా భావిస్తాం.
దానివల్ల ఇంకా బాధ్యత పెరుగుతుంది కూడా.
అవునండి. అయితే ఇప్పుడు నామినేటెడ్ పోస్టులు ఎన్ని ఉంటాయి ఏంటి అంటే, ఇప్పుడు రాష్ట్ర స్థాయి, జిల్లా స్థాయి, మండల స్థాయి చాలా ఉంటాయండి. ఇప్పుడు రాష్ట్ర స్థాయి పోస్టులు కార్పొరేషన్, అనేకమైన కార్పొరేషన్స్ మనం చూస్తున్నాం. ఆ మన ఇటీవల కూడా అనౌన్స్ చేస్తారు, ఇంకా అనౌన్స్ చేయాల్సినవి ఇంకా ఉన్నాయి. రాష్ట్ర స్థాయిలో ఉంటాయి. కార్పొరేషన్సే కాదు, వివిధ సెక్టార్స్ లో, for example science and technology కావచ్చు, ఎడ్యుకేషన్ కావచ్చు, వివిధ సెక్టార్లో వివిధ నామినేటెడ్ పోస్టులు. ఓకే, నిష్ణాతులు నిష్ణాతులైన వాళ్ళు ఉంటారు. ఎందుకంటే పార్టీకి పనిచేసి అన్ని రకాల వ్యక్తులు పనిచేస్తారు, ప్రొఫెసర్లు పనిచేస్తారు, వ్యవసాయ వ్యవసాయాలు నిష్ణాతులు పనిచేస్తారు, అక్కడ వాళ్ళందరినీ అకామిడేట్ చేయొచ్చు. అలాగే జిల్లా స్థాయిలో కూడా ఉంటాయి. జిల్లా స్థాయిలో ఎలాగ ఉంటాయి, గ్రంథాలయ కమిటీలు ఉంటాయి, లేకపోతే డిసిసి బ్యాంక్ ఉంటుంది, లేదా డిసిఎంఎస్లు ఉంటాయి. సో ఇటువంటివన్నీ ఉంటాయి. అలాగే మండల స్థాయి, గ్రామ స్థాయి కూడా ఉంటాయి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ పిఎస్సిఎస్ ఉంటుంది, ప్రైమరీ అగ్రికల్చర్ కోఆపరేటివ్ సొసైటీ ఉంటుంది శ్రీదేవి గారు.
అవును అవును
అది మా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలోనే సుమారుగా మూడు వందలు ఉన్నాయి.
మూడు వందలు ఉన్నాయి. దానికి ఇప్పుడు ఇటీవల మనం నీటి సంఘాల ఎన్నికలు నిర్వహించుకున్నాం, అయిపోయింది రాష్ట్రంలో. అలాగే దీనికి కూడా ఎన్నికలు నిర్వహించుకున్నాం అనుకోండి, ఒక్కో పిసిఎస్ కి పది మంది, పిఎస్సిఎస్ కి పది మంది ఎన్నుకోబడతారు. అంటే మూడు వందలు ఇంటూ పది, మూడు వేల మంది అక్కడే అకామిడేట్ అవుతారు.
అవును,
అదే ఎన్నికలు నిర్వహించలేదనుకోండి, నామినేటెడ్ పద్ధతిలో ఇచ్చామనుకోండి, ముగ్గురులో ఎంత వెయ్యాలి వాళ్ళకున్న సొసైటీ రూల్స్ ప్రకారం. అలాగే అలా చేస్తే తొమ్మిది వందల మంది వెయ్యి మంది వస్తారు, అంతకు మించి రారు. సో నిజంగా అక్కడ ఎలక్షన్స్ మనం నిర్వహించేది ప్రభుత్వం మందే కాబట్టి ఇస్తే మూడు మూడు వేల మంది మా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలోనే పిఎస్సిఎస్ లో మూడు వేల మంది అకామిడేట్ అవుతారు. అలాగా పదమూడు ఉమ్మడి జిల్లాలు తీసుకుంటే అక్కడే మనకు నలభై వేలు వరకు అకామిడేట్ అవుతారు.
ఉంటారు.
అలాగే ఇప్పుడు మనం డిసి డిసిసిబి బ్యాంక్ ఉంటుంది, అది పదమూడు ఉమ్మడి జిల్లాకి పదమూడే ఉన్నాయి, పదమూడు ఇంటూ ఏడు అక్కడ అకామిడేట్ అవుతారు. అలాగే డిసిఎంఎస్ ఉంటది, వాళ్ళు అంతే పదమూడు ఇంటూ ఏడు ఇంటూ వాళ్ళు అకామిడేట్ అవుతారు. అలాగే మార్కెట్ కమిటీలు ఉంటాయి, అగ్రికల్చర్ మార్కెట్ కమిటీలు, నాకు తెలిసి ఒక రెండు వందల పైసలు మార్కెట్ కమిటీ, దాంట్లో పది మంది వరకు అకామిడేట్ అవుతారు, అంటే రెండు వేల మంది అక్కడే అకామిడేట్ అవుతారు.
మూడు వందల పదకొండు.
ఓకే,
గ్రంథాలయ కమిటీలు ఉన్నాయి, దానిలో కూడా ఒక రెండు వందల మంది అకామిడేట్ అవుతారు. సో ఈ రకంగా చూసుకుంటే నాకున్నటువంటి ప్రైమరీ అండర్స్టాండింగ్ అంటే యాభై వేలు తక్కువైతే ఎలక్టెడ్ కానీ లేకపోతే నామినేటెడ్ పద్ధతిలో కానీ ఒక పార్టీ కానీ ప్రభుత్వ అధికారంలోకి వచ్చినప్పుడు మన వారికి ఇచ్చుకో చేసుకోవాల్సింది యాభై వేలు పైసలకే ఉంటాయని చెప్పి నాకున్నటువంటి ప్రాథమికమైన అంచనా. సో అందుకనే చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు కూడా జూన్ వరకు టైం తీసుకొని జూన్ లోపు ఇవన్నీ ఫిల్ చేస్తా అంటున్నారు. అదే కాకుండా ఎండోన్మెంట్ చెప్తా మర్చిపోయాను.
జూన్ అంటే మళ్ళీ వన్ ఇయర్ అయిపోతుంది కదా.
ఎండోన్మెంట్ డిపార్ట్మెంట్ దేవాదాయ ధర్మాదాయ శాఖ ధర్మకర్తల మండలి అని నాకు తెలిసి అయ్యో అయ్యో రెండు వేలు మూడు వేలు ఆలయాలు ఉంటాయి. దానిలో పదివే పది మంది చొప్పున చేసుకున్న ఇరవై ముప్పై వేలు అక్కడే అకామిడేట్ అవుతారు. ఇందాక యాభై వేలకి ముప్పై వేలు యాడ్ చేయండి, ఓ డెబ్బై ఎనభై వేలు మనకి రఫ్ ఫిగరే తేలుతుంది. ఈ ఇవన్నీ ఇవన్నీ జాగ్రత్తగా చేసుకుంటే అవి కూడా కాల పరిమితి రెండేళ్ల వరకు ఇది ఉంటది. ఎలక్షన్ అయితే ఫైవ్ ఇయర్స్ ఉంటది, నామినేట్ అయితే రెండేళ్ళు ఉంటది. రెండేళ్ళు అయిపోయిన తర్వాత రొటేషన్ బేస్ లో ఇంకోటికి ఇవ్వచ్చు. అలాగా ఒక ఐదేళ్ల టైం పీరియడ్ ఒక ప్రభుత్వం ఉంటే దానిలో కనీసం మన ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలో ఉంది కాబట్టి కనీసం రెండు లక్షల మందిని రొటేట్ చేయొచ్చు, రెండు లక్షల మంది వరకు accommodate చేయొచ్చు.
Right right
సో ఆ రకంగా అందరినీ సాటిస్ఫై చేయొచ్చు. ఇలాగా ఒక ప్రణాళికాబద్ధంగా రాష్ట్ర అధినేతలు, పార్టీ అధినేతలు ప్రణాళికాబద్ధంగా చేసుకోవాలి. అయితే ఇప్పుడు కూడా ఇమీడియట్ గా నిన్న మాకు మా రాష్ట్ర అధ్యక్షులు వారు పురంధేశ్వరి గారు కూడా మా మాలాంటి పదాధికారులకి, ఆ స్టేట్ ఆఫీస్ బేరర్స్ కి, అలాగే జిల్లా అధ్యక్షులు కాన్ఫరెన్స్ కాల్ నిర్వహించి చెప్పారు. ఈ రెండు మూడు రోజుల్లో మీకు ఏ అయితే ఎండోన్మెంట్ డిపార్ట్మెంట్ అలాగే మార్కెట్ కమిటీ సంబంధించి ఉందో దాని మీద కూడా స్థానిక ఎమ్మెల్యేలతో మాట్లాడండి, ఫైనలైజ్ చేసుకోండి.
right
పేర్లు కూడా సీనియర్స్, ఇందాక మీరు అన్నారు ఫ్రెష్ గా వచ్చిన వాళ్ళకి కాదు సీనియర్స్ కి అన్నారు. మా పార్టీ అధినేత కూడా సీనియర్స్ కి ఐడెంటిఫై చేయండి, సీనియర్స్ కి ముందు పెద్దపీట వేయండి, ఆ తర్వాత మిగతా వాళ్ళు చూడండి. ఆ రకంగా స్థానిక ఎమ్మెల్యేలతో మాట్లాడండి, రెండు మూడు రోజులతో ఫైనలైజ్ చేసుకోండి అని చెప్పి కూడా చెప్పారండి.
right right మాట్లాడదాం.
ఆ రకంగా మేము ముందుకు వెళ్తాం శ్రీదేవి గారు.
రైట్, నమస్తే అంది సత్యం గారు.
నమస్తే అండి.
సార్, ఏమంటారు, కూటమి అధికారంలోకి వచ్చేప్పటికీ ఏడు నెలలు కావస్తుంది. ఇప్పటికే ఆశావహల్లో చాలా నిరాశ నిస్పృహల్లో ఉన్నారు. సో ఇప్పుడు దాదాపు